ఓరి దేవుడో, ఏంటి ఘోరాలు స్వామి. మార్నింగ్ లేస్తే భర్తను చంపిన భార్యలు ఇవే. కామ్గా ఉందామన్నా సరే రోజుకొక కేసు. మరి ఎంత తెలివిగా చంపుతున్నారంటే, మొన్నేమో ఒక ఆమె సెల్ఫీ తీసుకుందామని సరే భార్య అనే నమ్మి ఆ చెరువు నది ఒడ్డు దగ్గరికి వెళ్ళిపోతే తెలివిగా తోసేసింది. అంటే పొరపాటున జారిపడి ఉంటాడు, కేసు కొట్టేస్తారు అనే తెలివితేటలతో. నిన్న యాదాద్రిలో ఇంకొక వైఫ్ ఒక ఆయన యాక్సిడెంట్లో చనిపోయాడు. చూస్తే కట్ చేస్తే ఈమె యాక్సిడెంట్ చేయించిందంట భార్యనే. అంటే ఏంటంటే యాక్సిడెంట్ యాక్సిడెంట్లో చనిపోయి ఉంటాడు అనేసి అప్పుడు కూడా ఎవరికి డౌట్ రాదని. మరి ఇంత దారుణమా? రోజు అన్నం తెచ్చిపెట్టేవాడు, రోజు నీతో కలిసి ఉండేవాడు, పడక సుఖం కోసం మరి ఇంత వరస్ట్ ఎందుకు ఇలా తయారవుతున్నారో లేడీస్ నాకు అర్థం కావట్లేదు. నేను ఇంకొక ప్రశ్న అడుగుతాను. నార్మల్గా లేడీస్ సంఘాలు ఉంటాయి కదా, మహిళా సంఘాలు అవి ఇవి. చిన్నగా భర్త వేధింపులు భర్త వేధింపులు తట్టుకోలేక ఒక నాలుగు కన్నీళ్ళు కారిస్తే మొత్తం వచ్చేస్తారే, మొత్తం గ్రూప్స్ గ్రూప్స్ వచ్చేసి యూనిటీ మొత్తం వచ్చేసి ధర్నాలు చేసేస్తారే. భర్త వేధింపులు తట్టుకోలేని భార్య రెండు నాలుగు కన్నీళ్ళు కారిస్తే, అత్త వేధింపులు తట్టుకోలేక బాధపడుతున్న స్త్రీ అని ఎవరన్నా ఒక్క ఎక్కడన్నా ఒక వీడియో కనిపిస్తే చాలు మొత్తం అందరూ కట్టుకట్టుకొని వచ్చేస్తారు కదా. మా మాకు ఆడవాళ్ళకి న్యాయం కావాలి, న్యాయం కావాలని. పిచ్చి కుక్కల కన్నా అధ్వానంగా పిచ్చి కుక్కల జీవితం అన్న నయం, దానికి గ్యారంటీ లేదు, గ్యారంటీ ఉంది. పిచ్చి కుక్కల జీవితం రోడ్డు మీద దానికన్నా గ్యారంటీ ఉంది. పిచ్చి కుక్కల కన్నా అధ్వానంగా కాయగూరలు కోసినంత ఈజీగా భర్తల్ని పిల్లల్ని చంపేస్తూ ఉంటే ఎక్కడ ఈ మహిళా మండలి సంఘాలు ఎక్కడున్నాయి? అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రూలా? ఎందుకు ఎందుకు ఇంత దారుణంగా స్వేచ్ఛ? సరే బట్టలు ఇప్పి ఎగురు ఎగురుకోండి, ఎవరు కాదని లేదు, ఎవరితో వెళ్ళిపోండి కాదని లేదు, అంత స్వేచ్ఛ ఉంది ఈరోజు. మరీ ఇంకో మనుషుల్ని చంపే అంతనా? అది ప్రేమగా మంచిగా నీకు రోజు అన్నం తెచ్చిపెట్టేవాళ్ళని, ఇంతకన్నా దారుణం ఏదన్నా ఉందా అసలు? ఏం ఎవ్వరు అసలు కాయగూరలు కోసినంత ఈజీగా తలలు నరికేస్తూ ఉంటే ఎవ్వరు పట్టనట్టున్నారు అసలు. వెయ్యి మంది ఆల్మోస్ట్ చంపేశారు, వెయ్యి మందిని ఇప్పటికి లిస్టులో. ఎవ్వరు ఏం పట్టనట్టున్నారే మరి. ఎవడంటే ఇప్పుడు జీవితంలో ఏమో అర్థమైపోయిందంటే, ఆడవాళ్ళని చేయి పట్టుకున్నా, ఆడవాళ్ళని చూసి నవ్వినా, ఆడవాళ్ళని చేయి చేసుకున్నా మొత్తం అందరూ వచ్చేస్తారు. కానీ మగవాడి మగవాడి జీవితం ఏంటి ఇంత దరిద్రం అని ఇప్పుడు తెలుస్తోంది.
కనీసం ఆడవాళ్ళకి ఒక స్టేజ్ వరకు ఫాదర్ రక్షణ ఉంటాడు, ఇంకొక స్టేజ్ వరకు భర్త రక్షణ ఉంటాడు, ఇంకో స్టేజ్ వరకు కొడుకు రక్షణ ఉంటాడు. పద్దెనిమిది ఇరవై ఏళ్ళు వస్తే రోడ్డు మీద పడేస్తారు. ఒక మెషిన్ లాగా ఒక మగాణ్ణి ఒక ఏటీఎం మెషిన్ లాగా పని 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 చేయిస్తాడు. అన్ని బాధ్యతలు నెత్తి మీద వేసుకుంటాడు, పరిగెడుతూ ఉంటాడు, గట్టి చాకరీ చేస్తూ ఉంటాడు, అవి కావాలి ఇవి కావాలి అన్నీ చేస్తూ ఉంటాడు. ఆఖరికి కుక్క చావు, కుక్క రోడ్డులో పిచ్చి కుక్క కన్నా అధ్వానంగా చేస్తున్నాడు ఈరోజు. ఎవ్వరు పట్టనట్టున్నారు ఈరోజు. నిజంగా ఈరోజు అర్థమవుతుంది నాకు. అస్సలు నా నేనే ఎక్స్ప ఎక్స్పీరియన్స్ చేస్తున్నా. నాకు పదహైదేళ్ళు ఎవరు అన్నం తిన్నావని అడగరు. ఈ మగాళ్ళ జీవితం ఎంత దారుణం ఏంటంటే బాధేస్తుంది ఈరోజు. కనీసం ఎవరు తిన్నామని అడగరు, కనీసం వాడికి ఖర్చులకు డబ్బులు ఉందని అడగరు. ఒక మెషిన్ లాగా బాధ్యతలన్నీ వాడి నెత్తి మీద వేసి పరిగెట్టిస్తారు. ఆ బాధ్యతలు సక్రమంగా చేస్తున్నా సరే ఈరోజు ఆయనకి కంప్లైంట్స్ ఇంకా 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 ఆయన పీక్కు తినేసి ఈరోజు. అందుకే జెంట్స్కే హార్ట్ అటాక్లు ఎందుకు వస్తున్నాయి, జెంట్స్కే జుట్టు ఎందుకు రాలిపోతుంది, జెంట్స్కే స్ట్రెస్ ఎందుకు వస్తుంది? మళ్ళీ ఏమనంటే ఆడవా ఒక ఒక కొటేషన్ వేస్తారు, ఆడవాళ్ళ మీద పడే ఏడుస్తున్నారని. చంపేస్తా ఉన్నా కూడా ఇంకేం ఏం మాట్లాడకుండా ఉండాలా మరి? ఇది ఒక ట్యాగ్ లైన్స్ వేసుకుంటారు, నా ఆడవాళ్ళ మీద పడి ఇచ్చేస్తున్నారు. ఎవరు మరి ఏంటిది? భర్తలను చంపుతారా, పిల్లల్ని చంపుతారా? మరి మరి ఇంకా ఇంకా క్వశ్చన్ వేయకుండా ఎవడు క్వశ్చన్ చేయకుండా ఉంటే వెయ్యి మందికి చచ్చిపోయారు ఈరోజు. ఈరోజు ఎవ్వరు ఏం పట్టనట్టు ఉన్నారు. ఈరోజు వెయ్యి మందిని దారుణంగా చంపేశారు, అమాయకుల పిల్లల్ని, భర్తల్ని. ఏమనుకుంటున్నారు అసలు? ఎవ్వరు క్వశ్చన్ చేయకపోతే ఇలాగ నీ నీళ్లు తాగినంత ఈజీగా చంపేస్తున్నారు ఈరోజు. అయినా లేడీస్కి ఏమన్నా చిన్న ఒక నాలుగు కన్ను కన్నీళ్ళు కారిస్తే అయ్యో మా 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 పాపను ఏడిపిస్తావా అది ఇది ఇది అన్నారు. ఒక హస్బెండ్ బాధని ఎవ్వడు, సొంత తల్లిదండ్రులు కానీ సొంత ఎవ్వరు కానీ ఆయన మానసిక బాధను ఎవ్వరు పట్టించుకోరు. ఈరోజు నిజంగా నాకు బాధేస్తుంది, జెంట్స్ బాధను ఎవ్వడు పట్టించుకోడు. జెంట్స్ని చంపేసినా కూడా కుక్క కుక్క కన్నా దారుణంగా చంపేసినా కూడా ఏ సమాజం ఈరోజు పట్టించుకోదు. అంటే ఇక్కడ సేఫ్ అన్ని విధాలుగా లేడీసే. అత్యంత వరస్ట్, దారుణం, దరిద్రమైన జీవితం అంటే మగవాడిది. ఏమన్నా బంధువులు వాళ్ళు వీళ్ళు వీళ్ళు ఏదైనా జరిగితే లేడీస్కి అండగా ఎవరో ఒకరు వచ్చి నిలబడతారు. ఈరోజు జెంట్స్ని అతి ఇంత అధ్వానంగా చంపేస్తుంటే ఇంత మాస్టర్ మైండ్స్తో, అంటే నది దగ్గర పోయి సెల్ఫీ తీయించుకొని నమ్మక ద్రోహంతో తోసేసిందంటే ఏం రేపొద్దున డౌట్ రాదని. ఇంకొక ఆమె వచ్చి యాక్సిడెంట్ చేయించింది నిన్న, ఈరోజు ఈ నిమిషం. మొత్తం మగాళ్ళ మగాళ్ళందరినీ ఇలా కుక్కలాగా దారుణంగా చంపేస్తుంటే ఎవ్వరు కనీసం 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 క్వశ్చన్ చేయట్లేదు. ఈరోజు ఏమి పట్టనట్టున్నారే.
అదే కానీ జస్ట్ ఆడవాళ్ళకి జస్ట్ మా భర్త వేధిస్తున్నాడు అంటే చాలు, మొత్తం మహిళా మండలి సంఘాలన్నీ ఈరోజు వచ్చి ధర్నాలు చేస్తాయే. అమ్మ మా కోసం చేయొద్దండి, మా మగవాళ్ళ కోసం ఎవ్వరు ఏం చేయరు, ఓకే ప్రాబ్లం వాళ్ళ దరిద్రం, దరిద్రులు వాళ్ళు, వదిలేసేయండి. కనీసం పిల్లల్ని చంపేస్తున్నారే, అందుకన్నా రండి తల్లులారా, మహిళా మండలి సంఘాలు అవి ఇవి ఉంటాయి కదా, కనీసం పిల్లల్ని చంపుతున్నారు కదా, వాళ్ళని చూసన్నా రండి. ఎలాగో మగవాడి జీవితం గాడిద చాకరి, కుక్క చావు, ఇది మాత్రం గ్యారంటీ. ఇంకా ఎన్ని దో దారుణాలు చూడాలో అర్థం కావట్లేదు.